SARKARI GUIDE from Shankar YouTube ఛానల్కు స్వాగతం.
ప్రొబేషన్ అనేది సేవా నిబంధనలో రూల్ 2(24 కింద నిర్వచించబడింది. ప్రొబేషన్ అంటే ఒక సర్వీస్, క్లాస్ లేదా కేటగిరీలోని పోస్టుకు కొత్తగా చేరిన వ్యక్తి, ఫ్రెష్ ఎంట్రంట్, లేదా పదోన్నతి పొందిన వ్యక్తి, ప్రమోటీ, దానిని నిర్వహించడానికి తన అర్హతను నిరూపించుకునే పరీక్షాకాలం. ఈ కాలంలో ఉన్న వ్యక్తిని ప్రొబేషనర్ అంటారు. రూల్ 2(25. ఈ నియమాలు గెజిటెడ్ మరియు నాన్ గెజిటెడ్ పోస్టులకు, తాత్కాలిక లేదా శాశ్వత సేవలకు వర్తిస్తాయి. అయితే కాంట్రాక్ట్ లేదా ఒప్పందం ద్వారా నియమించబడిన వారికి ఇవి వర్తించవు. ప్రొబేషన్ ప్రారంభ తేదీ, డేట్ ఆఫ్ కమెన్స్మెంట్, రూల్ 16A ద్వారా నిర్ణయించబడుతుంది. ఇది ఉద్యోగి డ్యూటీలో చేరిన తేదీ నుండి లేదా నియామక అధికారి, అపాయింటింగ్ అథారిటీ నిర్దేశించిన మరొక తేదీ నుండి ప్రారంభమవుతుంది. నియామక అధికారి, రూల్ 7, పోస్ట్ స్థాయిని బట్టి మారుతుంటాడు. రూల్ 16B ప్రకారం ప్రొబేషన్ ప్రారంభించడానికి కనీస సర్వీస్ అవసరం. సాధారణ నియమావళి ప్రకారం సాధారణ పద్ధతిలో నియమించబడిన తర్వాత డ్యూటీలో చేరిన తేదీ నుండి కనీసం 60 రోజులు సేవ పూర్తి చేసి ఉండాలి. ఈ కనీస అర్హతను చేరుకున్న తర్వాతే ప్రొబేషన్ కాలం అధికారికంగా లెక్కించడం మొదలవుతుంది. ప్రొబేషన్ వ్యవధిని ఉద్యోగ నియామక పద్ధతిని బట్టి రెండు ప్రధాన విభాగాలుగా వర్గీకరించబడింది. ప్రత్యక్ష నియామకం, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమించబడిన వారికి 3 సంవత్సరాల నిరంతర కాలంలో 2 సంవత్సరాలు విధి నిర్వహణలో ఉండాలి. పదోన్నతి లేదా బదిలీ, ప్రమోషన్ లేదా ట్రాన్స్ఫర్ ద్వారా నియమించబడిన వారికి 2 సంవత్సరాల నిరంతర కాలంలో 1 సంవత్సరం విధి నిర్వహణలో ఉండాలి. ప్రొబేషన్ సంతృప్తికరంగా పూర్తయినట్లు ప్రకటించడానికి ఉద్యోగి తప్పనిసరిగా నిర్దేశించిన పరీక్షలలో ఉత్తీర్ణత సాధించాలి మరియు పనితీరు సంతృప్తికరంగా ఉండాలి.
వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము.
పరిపాలనా నిర్ణయాల వేగాన్ని నిర్ధారించడానికి నిబంధనలు కఠినమైన సమయ పరిమితులను నిర్దేశిస్తాయి. ప్రొబేషన్ ముగిసిన తర్వాత 8 వారాలలోపు నిర్ణయం తీసుకోవాలి. ఒక సంవత్సరం వరకు నిర్ణయం తీసుకోకపోతే ఉద్యోగి ప్రొబేషన్ సంతృప్తికరంగా పూర్తయినట్లుగా పరిగణించబడుతుంది, డీమ్డ్ కంప్లీషన్. అయితే ఉద్యోగిపై క్రమశిక్షణా చర్యలు, ఛార్జెస్ పెండింగ్లో ఉన్నట్లయితే డీమ్డ్ కంప్లీషన్ నిబంధన వర్తించదు.